కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో ఫోన్ నెంబర్ 8712613575.
మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ వ్యాప్తంగా ముస్లిం విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ మెంబర్ మనతో పాటు ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. భయ్యా చెప్పండి, ఈ యొక్క టాలెంట్ టెస్ట్ ఎందుకోసం నిర్వహిస్తున్నారు పహలే?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं सैयद सलीमुल्लाह ख़ादरी, सुन्नी मरकज़ी मिलाद कमेटी का अरकान। ఇది కాంపిటీషన్ ఎందుకు పెడుతున్నారు అంటే పిల్లలకి, వచ్చే జనరేషన్ పిల్లలకి ఇస్లాం గురించి ఇంకా ఎక్కువ తెలవాలి అని ఈ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఇది మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక 1500 బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అందులో 12 రోజులు ఇందులో 12 కార్యక్రమాలు చేస్తాము. అందులో ఇది కూడా ఒక పిల్లలకి నాలెడ్జ్ పెరగడానికి ఇది కూడా ఒక రోజు కార్యక్రమం పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ టాలెంట్ టెస్ట్లో ఎంతమంది విద్యార్థులు పాల్గొన్నారు, ముస్లిం విద్యార్థులు?
250 కంటే ఎక్కువ పిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో మా ఒక కరీంనగర్ ఆజం జ్యువెలర్స్ వాళ్ళ తరఫు నుండి 2 గ్రాముల సిల్వర్ కాయిన్ని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది.
అంటే ప్రధానంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఏమైనా ఉన్నాయా? అందరికీ మొత్తం అందరికీ కల్పిస్తారా?
ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా ఉన్నది. అది ఒకటి ఫోర్త్ నాడు మెయిన్ జల్సా జరుగుతుంది, అందులో ఇవ్వడం జరుగుతుంది.
చెప్పండి భయ్య, అసలు ఇది ప్రధాన ఉద్దేశం ఏంటి అసలు ఇది?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అసలు మనం ఇది చేస్తున్నాం ఎందుకంటే మా ప్రవక్త గురించి కొంచెం మా కులంలోనే మనకు తెలియదు. అయితే మనం నాలెడ్జ్ గెయిన్ కోసం పెరగడానికి మనం ఇది కార్యక్రమం చేస్తున్నాం. తాకే దీనిలో మన పిల్లలకు మా ప్రవక్త అంటే ఎట్లా, వాళ్ళు ఆయన లైఫ్ ఎట్లా ఉండే అంటే ఎవరికి తప్పు చేయలే, ఎవరికి ఎక్దమ్ పీస్ఫుల్ జరిగింది. అయితే ముస్లిం జనరేషన్లో కూడా పీస్ఫుల్ ఉండాలి అని మన ఒక కోషిష్ ఉన్నది. అయితే దీనిలో మనకు ఈ సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ వాళ్ళతోని బాగా హెల్ప్ అయింది. వాళ్ళు మనకు ఎంకరేజ్ చేసిండు. అండ్ ఆజం జ్యువెలర్స్ వాళ్ళ ఓనర్ జాహిద్ భాయ్ అనే మనిషి, ఈయనే కనీసం 1,00,000 ప్లస్ పైసలు ఇన్వెస్ట్ చేసి పిల్లలకు ఒక ఎంకరేజ్మెంట్ కోసం Are gathering కోసం ఇది మనకు హెల్ప్ చేసిండు. ఇది బాగా, ఇక నాకు ప్యూర్ తెలుగు రాదు, బట్ నేను కోషిష్ చేస్తున్నా కే మనకు ఇది మంచిగా జరిగింది. 10,000 rupees cash plus 10 gram silver coin. Second prize 5,000 rupees cash and 10 gram silver coin. Third prize 3,000 rupees cash and 10 gram silver coin. और అందరికీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు 2 గ్రామ్ కాయిన్ ఇస్తున్నాం.
సో చూశారు కదా, మొత్తానికైతే సున్నీ మర్కజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దాదాపు 300 పైచిలుకు విద్యార్థులు ఈ టాలెంట్ టెస్ట్ లో పాల్గొన్నారు. అంటే మహమ్మద్ ప్రవక్త అతని గురించి తెలవాలి, అదేవిధంగా విద్యార్థులు నాలెడ్జ్ సంపాదించుకోవాలనే మెయిన్ ఉద్దేశం కొద్దే ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగిందని కూడా ఇటు మిలాద్ కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఈ టాలెంట్ టెస్ట్ లో ఎవరైతే పాల్గొంటారో first prize, second prize, third prize కూడా ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్ వారికి 10,000 రూపాయల క్యాష్ తో పాటు అదనంగా 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్, అదేవిధంగా సెకండ్ వాళ్ళకి 5,000, అదేవిధంగా 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్, అదేవిధంగా థర్డ్ ప్రైజ్ వాళ్ళకి కూడా 3,000 క్యాష్, 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్. అదేవిధంగా మొత్తం ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేస్తున్నారో ఇందులో 300 మంది పార్టిసిపేట్ చేస్తే వాళ్ళందరికీ కూడా 2 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరుగుతుందని కూడా మిలాద్ కమిటీ సభ్యులు తెలపడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV karimnagar.